తమిళనాడులో ఎట్లా సాధించి విజయవంతమయ్యారో ఆ బిల్స్ని డ్రాఫ్ట్ చేసి ఆ డ్రాఫ్ట్లంతా మా అందరి ముందు ప్రజెంట్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి జస్టిస్ ఈశ్వరయ్య గారు పంపించారు. రేవంత్ రెడ్డి జస్టిస్ ఈశ్వరయ్య గారి పాదాలకు నమస్కారం పెట్టి ఆ చట్టం తయారు చేయాల్సి ఉండే. యుద్ధం ఎందుకు జరగదంటే స్పష్టమైన రేఖ కనపడకపోవడం. స్పష్టమైన రేఖ ఎందుకు కనపడదో తెలుసా? పాలకవర్గమే ప్రతిఘాతుక విప్లవాన్ని సృష్టించడం, పాలకవర్గమే ప్రజా పోరాటంలాగా మనలోకి రావడం, పాలకవర్గమే అయోమయాన్ని సృష్టించడం. విప్లవం వేరు, ప్రతిఘాతుక విప్లవం వేరు. విప్లవం అంటే యుద్ధం అంటే మనం స్పష్టమైన గమ్యాన్ని పెట్టుకొని మన సర్వసైన్యాన్ని తయారు చేసి ఒక తాత్విక చింతనతో గమ్యం వైపు చేసే యుద్ధ రీతి. మరి ప్రతిఘాతుక విప్లవం అంటే పరిపాలించే పాలకుడే ప్రజల్లోకి ప్రవేశించి ఆ ప్రజల యొక్క వ్యక్తులని ప్రతిఘాతుకంగా మార్చడం, విప్లవాన్ని అంతం చేయడానికి ప్రతిఘాతుకంగా మారడం. అప్పుడేమైందంటే మనకి స్పష్టంగా శత్రువు ఎవడో మిత్రుడెవడో కనపడడు. ఎవడు శత్రువు అర్థం కాడు, ఎవడు మిత్రుడో అర్థం కాదు. ఏ ఉద్యమంలో పాల్గొనాలనో తెలియదు, ఎటు పోరాటం చేయాలనో తెలియదు. అంత అయోమయం, గందరగోళం, అయోమయం జరుగుతూ ఉంటుంది. ఈ 90లో మండల్ కమిషన్ ఉద్యమం వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వేళ్ల మీదనే బీసీబీ యువకులు రోడ్ల మీదకి వచ్చారు. పదుల సంఖ్యలోనే రోడ్ల మీదకి వచ్చారు మండల్ కమిషన్ టైంలో. పదుల సంఖ్యలోనే, మొత్తం కలిపితే వందల సంఖ్యలు కూడా రోడ్డు మీదకి రాలే. మనకి జీవితాన్ని ప్రసాదించిన మండల్ కమిషన్ ఈ భూమి మీద 2000 సంవత్సరాల తర్వాత బీసీల జీవితం మార్చడానికి వచ్చిన మండల్ కమిషన్ పోరాటంలో బీసీలం 10 మంది కూడా పాల్గొనలే. అది ఆనాడు జరిగిన మోసం. ఆనాడు మన చట్టానికి మనమే చేసిన మోసం. కానీ ఈరోజు 30 ఏళ్ల తర్వాత ఈరోజు మళ్ళీ బీసీల ఉద్యమం నడుస్తున్నది 42%. రేవంత్ రెడ్డి ఇంటెలిజెన్సీలో బీసీలు ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది రోడ్ల మీదకి వచ్చినట్టు కనపడింది? అర్థం చేసుకుంటున్నారా? తెలంగాణ గవర్నమెంట్ దగ్గర ఉన్న ఇంటెలిజెన్సీ రిపోర్ట్లో ఎన్ని లక్షల మంది బీసీలు రోడ్ల మీదకి వచ్చి తెలంగాణని బంద్ చేసినట్టుగా, తెలంగాణ అగ్నిగుండం మారినట్టుగా ఏమైనా ఇంటెలిజెన్సీ రిపోర్ట్ ఉందా? మరి ఆడున్నది ఉద్యమం? ఎక్కడ పోయారు నాయకులు? పెద్ద పెద్ద నాయకులు, మీ శ్రేణులు, మీ కార్యకర్తలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 10,000 గ్రామాలలో, తెలంగాణలో ఉన్న 33 జిల్లాల్లో, వందల పట్టణాల్లో ఏ షాపు బంద్ అయింది? ఎక్కడ రోడ్డు మీద ధర్నా జరిగింది?
తెలవదా గవర్నమెంట్కి? మెజర్స్ లేవా? దానికి కొలమానాలు లేవా? ఆ లెక్క తారుమారు చేయడానికే ఈ యుద్ధం ప్రారంభమైంది. రేపు చిరంజీవి గారు ప్రకటించినట్టుగా 23, 24 మనకు పండుగలు అంటే విపరీతమైన పిచ్చి కదా, మరి దీపావళి దాటాలన్నారు. దీపావళి ఎట్లా ఇంకా దసరా పోయింది నయం, దీపావళి అయింది. ఇప్పుడు దీపావళి కాగానే ఇందిరా పార్క్ దగ్గర ఒక పెద్ద నిరసన కార్యక్రమం జరుగుతుంది.
ఆ నిరసన కార్యక్రమంలో బలమైన పదునైన భవిష్య కార్యాచరణ ఆ రోజు ప్రకటించబోతున్నాం. ఆ కార్యాచరణని ప్రకటించి అక్కడి నుంచి యాత్ర చిరంజీవి గారు, ఈశ్వరయ్య గారి నాయకత్వంలో మేమందరం కలిసి 33 జిల్లాల్లో పర్యటన చేసి ప్రజల్ని సమాయత్తం చేసి మీరు త్రిశూలాలు పట్టుకుని తిరుగుతాం. ఆర్ కృష్ణయ్య గారు, గాజుల శ్రీనివాస్ గౌడ్ గారు వాళ్ళ మిత్రులు స్నేహితులైనటువంటి నరేంద్ర మోడీని, రేవంత్ రెడ్డిని ఒప్పించి నైన్త్ షెడ్యూల్ దౌత్యం కోసం మీరు పనిచేయాలని కోరుతున్నాం.